హలో అండి, ఇవాళ పన్నెండు కేజీల గోధుమలు అయితే ఆడుతున్నాము. వీటికి ఎంత పిండి వస్తుందో లాస్ట్లో చూద్దాం. గోధుమల్ని మిల్లులో వేసే ముందే పిండి మిషన్ అంతా ఒకసారి ఇలా క్లీన్ చేస్తున్నాను. ఇదే కాదు, ఏది వేసినా క్లీన్ చేసే వేస్తాం, ఎందుకంటే ఇంతకు ముందుది ఎంతో కొంత రోజు ఉండిపోతుంది కదా, అందుకని చెప్పి. గోధుమలన్నీ మిషన్లో ఒకేసారి వేసేయకుండా కేజీ కేజీ చప్పున వేసి ఆడుకున్నాను, తొందరగా పని అయిపోతుందని చెప్పి. ఇది అడ్జస్ట్ చేసుకునేది ఉంది కదండి రేకు, అది మార్చుకోవాలి. బియ్యం ఆడితే కొంచెం కిందకి పెట్టాలి, గోధుమలు లావుగా ఉంటాయి కాబట్టి పైకి పెట్టుకున్నాను. చూడండి, పిండి అయితే బాగా మెత్తగా వచ్చింది. అలా అని మరీ ఆశీర్వాద్ ప్యాకెట్లో ఉన్నంత మెత్తగా కాదు, మనం తినేటట్టుగానే ఉంది. అయినా ప్యాకెట్స్లో పిండి వాడడం కన్నా ఇదే బెటర్. కానీ ఈ పిండి మా కోసం కాదు, మసీద్ దగ్గర ప్రసాదాల కోసం అనమాట. లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడే ఆడాము మేము పిండిని. ఇలా ఆడిచిన పిండితో మాత్రమే అక్కడ ప్రసాదాలు చేస్తారు, చాలా టేస్టీగా ఉంటాయి. ఆ ప్రసాదాలు ఎలా చేస్తారు అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. ఫైనల్గా పిండిని కాటా వేస్తే పన్నెండు కేజీలు వచ్చింది. మాకేంటి తక్కువ కనిపిస్తుంది అనుకుంటున్నారు కదా, ముందు బకెట్లో ఆడాను కదా, అది తోకమేయడం మర్చిపోయాను అందుకే. సరే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామే. బాయ్.